యేసయ్య నామములో మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈ దినం కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. పరిశుద్ధ గ్రంథము నుండి జెకర్యా గ్రంథము 10వ అధ్యాయము 11వ వచనం ద్వారా ప్రభు మిమ్మల్ని దర్శిస్తూ ఉన్నారు. పాస్టర్ గారు అంత స్పీడ్గా చెప్పకండి, స్లోగా చెప్పండి, స్లోగా చెప్పండి. రాసుకుంటాం అనుకుంటున్నారా? నోట్ చేసుకోండి. జెకర్యా గ్రంథం 10వ అధ్యాయం 11వ వచనం చదువుతున్నాను చూడండి. నాతో కూడా కలిసి మీరు చదవటానికి ఇష్టపడతారని అనుకుంటా ఉన్నాను. యెహోవా దుఃఖ సముద్రమును దాటి సముద్ర తరంగములను అణిచివేయును, నైలు నది యొక్క లోతైన స్థలములను ఆయన ఎండజేయును. అష్షూరీయుల అతిశయాస్పదము కొట్టివేయబడును, ఐగుప్తీయుల రాజదండము పోగొట్టుకుందురు. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, జెకర్యా గ్రంథం 10వ అధ్యాయం 11వ వచనంలో యెహోవా దుఃఖ సముద్రమును దాటి సముద్ర తరంగములను అణిచివేయును. ఎంత బలమైన మాట అంటే, మర్మాన్ని చూద్దాం. ఆత్మీయ మర్మం ఏంటంటే, ఈరోజు వాగ్దానం ఏంటంటే, నీ దుఃఖ సముద్రాన్ని దాటి సముద్ర తరంగములను అణిచివేయును. నీ ముందు అడ్డుగా ఉన్నటువంటి బలమైనటువంటి కీడంతటిని ఆయన యేసు నామములో అణిచివేస్తూ ఉన్నాడు. నా జీవితము దుఃఖ సముద్రంగా మారిపోయింది. ఒక్కొక్క జీవితం నిజంగా చిన్న హృదయం కన్నీటి లోయలా మారిపోతుంది. ఎప్పుడూ దుఃఖమే. పైకి అందంగా ఉంటాం, పైకి ఎన్నో చెప్పుకుంటాం, తిరుగుతాం, ఫంక్షన్లకు వెళ్తుంటాం. కానీ నా బాధ ఎవరు తీయని బాధని ఏడుస్తున్నావు కదా. దేవుడు నీ దుఃఖ సముద్రాన్ని దాటి తర్వాత అదే కాకుండా నేను ఇంత గాయం తగిలింది, ఇంత పెద్ద నష్టం అయింది, ఈ బాధలో నేనున్నాను, ఇదొక్కటే కాకుండా నాకు మరొక సమస్య ఉంది, ఈ సమస్య కాకుండా ఈ బాధ ఉంది, ఇవన్నీ తట్టుకోవాలంటే నేను ఎలాగా, నా ప్రాణం ఎంత బాబు అని ఏడుస్తున్నావు కదా. దేవుడు సముద్ర తరంగములను అణిచివేయును.